హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. చాలా గ్యాప్ తర్వాత ఒక మంచి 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 హెల్తీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదే క్యాబేజ్ ఇగురు. అవునండి, క్యాబేజ్ ఇగురు కర్రీ ఎంత టేస్టీగా కూడా చేసుకోవచ్చు అని మీరు ఈ వీడియో చూసినాకనే తెలుస్తుందండి. కొంతమందికి తినాలనిపించదు ఈ క్యాబేజ్ని, కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ కొంతమంది చాలా ఇష్టంగా తింటారు. సో తినే వాళ్ళకి, తినని వాళ్ళకి, లైట్గా ఇష్టం ఉన్న వాళ్ళకి, ఇష్టం లేని వాళ్ళకి, ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసారంటే మీరు తినని వాళ్ళు ఇంకా తింటారు, ఇష్టపడేవారు ప్రతిరోజు ఇలానే చేసుకొని తింటారండి. అంత టేస్టీగా నేను చూపిస్తాను. ఇప్పుడు చిన్న చిన్న టిప్స్ ఉంటే చాలు, పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. So let's get start our video. First అయితే ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసేయండి. కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది మన క్యాబేజ్ కర్రీకి అనేది గుర్తుంచుకోండి. తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, అవి కాస్త చిటపటలాడుతున్నప్పుడు కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని కరివేపాకు రెబ్బలు, ఈ మూడు యాడ్ చేసినాక తర్వాతకి లైట్గా వేయించేసుకోండి. గోల్డెన్ కలర్ మారుతున్నప్పుడు కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు, ఈ రెండు యాడ్ చేసిన తర్వాతకి మంచిగా కలిపేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేదాకా వేయించేసుకోండి. సో ఇలా వేయించుకుంటున్న టైంలో నేను ఈ రెసిపీ చేయడం కంటే ముందు ఒక 10 మినిట్స్ పెసరపప్పుని నానబెట్టేశాను. సో నేను ఇక్కడ దాదాపు 1 కేజీ వరకు క్యాబేజ్ తీసుకున్నాను. సో 1 కేజీకి 2 కప్స్ పెసరపప్పు పర్ఫెక్ట్గా ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది ఈ పెసరపప్పు. సో వేసాక ఒక్కసారి లైట్గా ఆయిల్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ అలా వేయించేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నూనెలో వేయించేసుకున్న తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ఉంటుంది కదా, అది మొత్తం ఇందులో యాడ్ చేసేసి లైట్గా సాల్ట్ వేసేసేయండి. వేసాక మంచిగా కలిపేసేయండి. సాల్ట్ ఎందుకు వేస్తున్నామంటే క్యాబేజ్ తొందరగా మగ్గిపోవడానికి సాల్ట్ యాడ్ చేసేసేయాలి, పర్ఫెక్ట్గా తొందరగా మగ్గిపోతుంది. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మంచిగా కలిపేసి క్యాప్ పెట్టేసి ఒక్క 5 మినిట్స్ వదిలేసామంటే ఇలా కాస్త మగ్గిపోతుంది. తర్వాత ఒక్కసారి కలిపి మళ్ళీ క్యాప్ పెట్టి ఒక్క 5 మినిట్స్ మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మగ్గనివ్వండి. సో ఇలా లైట్గా మగ్గిన తర్వాతకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేయాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేయడం వల్ల మన పెసరపప్పు మెత్తగా ఉడికిపోతుంది, అలాగే మన క్యాబేజ్ కూడా పర్ఫెక్ట్గా మగ్గిపోతుంది. సో మీలో చాలామందికి పెసరపప్పు లైట్గా పలుకు పలుకు ఉంటేనే ఇష్టం కదా, కానీ నేను చూపించినట్టు ఇలా మెత్తగా అయిపోయే వరకు ఉడికించుకున్నారో అస్సలు మీరు నమ్మరు ఎంత టేస్టీగా ఉంటుందో మన క్యాబేజ్ పెసరపప్పు కర్రీ.
అవునండి, చాలా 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 రుచిగా ఉంటుంది. మీరు ఊహించే దానికంటే చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఆ పెసరపప్పు వల్ల మనకి లైట్ గ్రేవీ టైప్ వస్తుందండి. సో ఆ గ్రేవీ వల్ల మన రుచి వేరే లెవెల్కి అయిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇలా పర్ఫెక్ట్గా రెండు మగ్గిపోయిన తర్వాతకి రెండు టమాటా ముక్కలని చిన్నగా కట్ చేసేసి వేసేసుకోండి. సో వీటిని కూడా ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించామంటే పర్ఫెక్ట్గా మగ్గిపోతుంది. టమాటాలు మొత్తానికి మగ్గిపోవాల్సిన అవసరం లేదు, కాస్త పైన పీల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా మగ్గిపోయిన తర్వాతకి ఒకసారి మంచిగా కలిపేసి ఇప్పుడు కొంచెం కారం, మీ టేస్ట్కి సరిపడంత కారం వేసేసుకోండి. ఆ తర్వాతకి కొంచెం ధనియా పౌడర్, అంటే నేను ఇక్కడ వేసిన ధనియా పౌడర్ ఏంటంటే అందులోనే కొంచెం కొబ్బరి, అందులోనే కొన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి ఒక 3 నుంచి 4 యాడ్ చేసేసాను. లైట్గా ధనియాలను కూడా వేయించేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. సో మీరు కూడా అదే చేశారంటే పర్ఫెక్ట్ మసాలా ఉంటుందండి, చాలా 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 రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఈ మసాలా వేసి ట్రై చేసేసేయండి. ఇదే బిగ్గెస్ట్ టిప్ అంటే మన క్యాబేజ్ కర్రీకి ఇదే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సో అదంతా యాడ్ చేసిన తర్వాతకి ఒకసారి మంచిగా కలిపేసి క్యాప్ పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించామంటే పర్ఫెక్ట్గా మన క్యాబేజ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుందండి. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉందో చూడ్డానికి. అంతే అండి, ఇంకా క్యాప్ పెట్టి సర్వ్ చేసేసుకోవడమే. సో ఈ గ్రేవీ కర్రీ మనం పెసరపప్పుని మెత్తగా ఉడికియడం ఒక ఫ్లేవర్, అలాగే ధనియా పౌడర్ని, వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం కొబ్బరి యాడ్ చేసేసి మిక్సీ పట్టి వేసుకోవడంలోనే మెయిన్ టేస్ట్ ఉంటుంది అనేది గుర్తుంచుకోండి. సో ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు మరి నాకు కూడా ఒక లైక్ కొట్టాలి కదా వీడియోకి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. So thank you for watching. అలాగే మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ క్యాబేజ్ ఇగురు రెసిపీ మాత్రం ఎందులోకి తిన్నా కూడా మీరు చపాతీ, ఫుల్కా, పూరి, అలాగే రైస్లోకి తిన్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎంత పర్ఫెక్ట్ అంటే ఒక్కసారి మీరు ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుంది. సో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కూడా మనకి కామెంట్ సెక్షన్లో చెప్పేసేసేయండి. So thank you for watching my video. For more videos please do like, share and subscribe. So చూస్తున్నారు కదా, నేను ఇక్కడ చపాతీలోకి తింటున్నాను, చాలా రుచిగా ఉంటుంది. సో ఇంతే అండి ఈరోజు video. See in the next video. Bye.